వరి నారుమడి సిద్ధం చేసుకుంటూ ఉన్నాం. విత్తనాలు చల్లుకునే ముందు, నారు చల్లుకునే ముందు ఆ చల్లుకునే మడి చదరంగా ఉండాలి, ఎత్తు పల్లాలు ఉండకూడదు. అందువల్ల ఎత్తు పల్లాలు లేకుండా వీరు ఒక అరటి బోదెను బరువుగా తీసుకుని ఆలంబనంగా చేసుకుని ఎత్తుపల్లాలు లేకుండా చదును చేస్తూ ఉన్నారు. ఎంతో నేర్పరితనంతో తాను అడుగులు వేస్తూ ఉన్నప్పుడు అక్కడ మళ్ళీ అక్కడ మట్టి పూడిపోయే విధంగా చక్కగా అడుగులు వేస్తూ వెనక్కు చదును చేసుకుంటూ ఉన్నారు. ఇది ఒక కళ, రైతుకు మాత్రమే తెలిసిన కళ. రైతుగా మారుదామనుకున్న వాళ్ళు ఇటువంటివన్నీ నేర్చుకోవాలి. చూడండి ఎంత చక్కగా చేస్తున్నారు. ఇది తిరుపతి దగ్గర తిరుచానూరు దగ్గర ఒక గ్రామం. ఆ దూరంగా కనిపిస్తూ ఉన్న కొండ అప్పలాయగుంట కొండ. ఈ మూటలో సిద్ధం చేసిన వడ్లు ఉన్నాయి. 3 రోజుల నుంచి నానుతూ ఉన్నాయి. ఈ గిన్నెలో ఆ వడ్లు వేసుకొని చల్లుతారు.